అక్కడ సంతోష్ మాత టెంపుల్ ఉంటది కానీ ఆ అమ్మకు మనం తట్టలు ఇయ్యాలి, ఆమెనే పోసుకుంటది.
హస్తాని ధర్మాయ ప్రథమన్యాసం దేహనాథం మహిమ్న సంత్యత్ర పౌర్వే సాధ్యం సంతి దేవ.
అందరూ ఒకసారి పెట్టుకోను.
అమ్మ ఇగో ఇటు చూడండి ఒకసారి, ఇటు ఇటు చూడండి, అందరూ ఒకసారి పెట్టండి.
అందరూ ఒకసారి పెట్టండి దేవుని పైన.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చే త్రియాయుధం త్రిజన్మం పాప సంహారం ఏక బిల్వం శివార్పణం మంత్రపుష్పాంజలిం సమర్పయామి.
ఆరతి చూపి.
మంగళాని భవంతో సర్వేశ్వరాయ నమః సదాశివాయ నమః శ్రీమదం దేవాయ నమః విశ్వ బ్రహ్మ కర్మ సమారభేతో వేదోక్త పురుషేణ మంగళాని భవంతో. దండం పెట్టుకో, బయటకు వెళ్ళండి. ఓకే అమ్మ, నడు. బ్రిజ్మోహన్ కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి స్వరాజ్యం భోజ్యం పారమేష్టిం రాజ్యం మహారాజమాధిపత్యమయం సమంతపర్యాయ సార్వభౌమ సార్వాచందాద ప్రాప్త పృథివీ సమంతపర్యంతాయ ఏకరాణతే తదప్పే శ్లోకోపరివత్ పరమేశ్వరాత్మాత్మకే. ఓం త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చేత్రియాయుధం త్రిజన్మం పాప సంహారం ఏక బిల్వం కాలహర కర్మహర దురితహర దుఃఖహర శ్రీ గుట్టరాజేశ్వర శిరా పూజ ముట్టిందని మొక్కుంది. మంత్రాయన అను అను మంత్రాయన
స్కూల్ ఉంది ఇవాళ.
అన్నీ
సుజీ చూడరా, ఈ వర్షంలో ఆ కొండలు ఎలా కనిపిస్తాయి. సృజన్ రానన్నా.
పెట్టు.
ఇగో శ్రీనిధి చూడు.
పెట్టు
అమ్మ ఇగో ఇటు చూడండి ఒకసారి, ఇటు ఇటు చూడండి, అందరూ ఒకసారి పెట్టండి.
అందరూ ఒకసారి పెట్టండి దేవుని పైన.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చే త్రియాయుధం త్రిజన్మం పాప సంహారం ఏక విలువం శివార్పణం మంత్రపుష్పాంజలిం సమర్పయామి.
ఆరతి చూపి
అవతారం మంగళ నీరాంజన దీపం సమర్పయామి. నీరాంజన దీపాంతరం త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చైత్రయాయుధం మంచిది. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చైత్రయాయుధం త్రిజన్మం పాప సంహారం ఏక బిల్వం శివార్పణం అఖండ బిల్వపచ్చుద్రై అచ్చుద్రై కోవలై శివై తవ పూజాం కరిష్యామి. మంత్రాహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర యత్వయిత మయా దేవ పరిపూర్ణం శ్రీగుట్ట రాజరాజేశ్వర క్షేత్ర భవాని శంకరముద్దిశ్య భిక్షార్థం పూజాంచ మహం కరిష్యే. సర్వం శివార్పణమస్తు. ఓం కళానుగోవిందో సర్వేశ్వరాయ నమః, సదాశివాయ నమః, శ్రీమన్మహందేవాయ నమః. ఉత్తిష్టంత పదవిస భూత పితా బ్రహ్మకర్మ సమారవేతో. ఓం విశ్వ బ్రహ్మకర్మ సమారవేతో వేదోక్త పురుషేర మంగళ. ఓం త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మం పాప సంహారం.
నానా ఒక్క నానా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండు రానా. మన సిరిసిల్ల శ్రీనివాస.
వస్తున్నాం.
ఈరోజు శ్రావణ మాసం సందర్భంగా శ్రీ గుట్టరాజేశ్వర స్వామి దేవాలయంలో అన్నపూజ మరియు శిరాపూజ జరిగింది. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు హాజరై విజయవంతం చేశారు.
పురంతో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. ఈ యొక్క సృష్టికి స్థితి లాయటువంటి పరమేశ్వరుడు మరి పార్వతీ పరమేశ్వర సమేతుడైనటువంటి స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ గుట్టరాజేశ్వర స్వామి దేవాలయం. మరి ఈ దేవాలయం సనాతనం నుండి కూడా ఇక్కడ ఎవరైతే భక్తులు ఒక సంవత్సర కాలం పాటు తమ ఆరోగ్యం కానీ ఐశ్వర్యం కానీ బాగుండాలంటే అన్నపూర్ణ దేవిగా మరి ఉన్నటువంటి ఆమెకు అన్నపూజ రూపంలో స్వామివారికి సమర్పించినట్టయితే తమకు ఆయుర ఆరోగ్యాలు మరి అన్నీ కూడా బాగుంటాయని చెప్పి భక్తుల విశ్వాసం. ఎందుకంటే జీవునికి ప్రమాణం. జీవ ఒక జీవం ఉండాలంటే దానికి ఆహారం అవసరం. మరి ఆ పరమేశ్వరునికి వాళ్ళ భక్తి కొలది ఈరోజు అన్నపూజ చేసినట్టయితే తమకు మరి ఆ యొక్క సంవత్సర కాలం పాటు తమ ఇంటిల్లి పాదికి కూడా మరి ఆరోగ్యం లభిస్తుందనేటువంటి విశ్వాసంతో గుట్టరాజేశ్వర స్వామి సన్నిధిలో దాదాపు వంద సంవత్సరాలను కూడా అన్నపూజ అనేటువంటి ప్రత్యేక కార్యక్రమం ఇక్కడ. ఈ కార్యక్రమం ఎవరైతే పాల్గొంటారో, ఎవరైతే ఆ నివేదన చేస్తారో, ఎవరైతే ప్రసాదం తీసుకుంటారో వారికి ఆ పరమ పార్వతీ పరమేశ్వరుల యొక్క సంపూర్ణ కరుణా కటాక్షాలు కలుగుతాయి. ఎందుకంటే మరి ఈనాడు మానవుడు తమ యొక్క దైనందిన కార్యక్రమంలో బిజీగా ఉన్నప్పటికీ కూడా ఆ గుట్టరాజేశ్వర స్వామికి వచ్చి చింతన ఏర్చినట్టయితే ఆ అర్చనాది కార్యక్రమాల్లో కానీ, మరి మహారతి మహామంగళహారతి కార్యక్రమాలు కానీ బిల్వార్చన పాల్గొని తాము సంతృప్తిని చెంది ఆ